బహుశా నాకు తెలిసి 10th class పిల్లవాడికి కూడా తెలిసిన పేరు యాన్ ఫ్రాంక్ అనేది. సెకండ్ వరల్డ్ వార్ టైంలో to the best of my knowledge యాక్చువల్గా ఒక 15 ఏళ్ల అమ్మాయి డైరీ రాసుకుంటూ హోలోకాస్ట్ సమయంలో నరమేధం జరిగినప్పుడు ఏం జరిగింది అనే దానికి సంబంధించిన అనేకమైన వివరాలను అందించిన డైరీ రాయడం అనే దాంట్లో దాని వెనకాల కేవలం వ్యక్తికి సంబంధించిన అనుభూతులు మాత్రమే కాదు, చరిత్ర కూడా దాగుంటుంది అని చెప్పిన బహుశా ఏకైక అమ్మాయి the diary of a young girl అనే బుక్ రాసిన యాన్ ఫ్రాంక్. ఇప్పుడు మనం నెదర్లాండ్స్లో కనుక మనం ఆమ్స్టర్డామ్లో కనుక చూస్తే ఇది యాన్ ఫ్రాంక్ ఉన్న అప్పట్లో ఉన్న ఇల్లు. ఒక చిన్న చాలా స్మాల్ దాంట్లో ఒక బుక్ కేసు వెనకాల, అంటే ఒక పుస్తకాలు పెట్టిన దాని వెనకాల ఒక ఐదుగురు ఆరుగురు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉండడం, నాజీ జర్మన్ హిట్లర్కి సంబంధించిన నరమేధాన్ని నుంచి బయటపడేందుకు చేసిన ప్రయత్నం తీరా చూస్తే చివరికి ఆమె చనిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కడ నాకు తెలిసి ఒక యాన్ ఫ్రాంక్ గురించి మాట్లాడుకోవడం, ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you so much. ఇది చూడండి యాన్ ఫ్రాంక్ హౌస్కి సంబంధించింది. ఇది.